హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ కృతజ్ఞత. మాధవాపురంలో రామదాసు అనే హరిదాసు ఉండేవాడు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడు హరికథలు చెబుతూ సంపాదించేవాడు. వయసు మీద పడటంతో హరికథలు చెప్పలేక దగ్గర ఉన్న గ్రామాలకు వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నాడు. ఓ రోజు పొరుగురికి భిక్షాటనకు పోయి సాయంత్రం వేళకు ఇంటికి తిరిగి వస్తుంటే అతనికి కాలికి గాయమై కావు కావు అని అరుస్తున్న కాకి కనిపించింది. రామదాసు దాన్ని చూసి అయ్యో అనుకుని ఇంటికి తీసుకువచ్చాడు. కాలికి ఆకుపసరు వేసి కట్టుకట్టాడు. అలా నాలుగు రోజులు చేసేటప్పటికీ అది కాస్త నడవసాగింది. కానీ ఇల్లు వదిలిపెట్టి పోకుండా వాళ్ళు వేసే మెతుకులు తిని అక్కడే ఉండసాగింది. ఎండలు బాగా ముదరడంతో భిక్షాటనకు పొద్దున్నే పోయి ఎండ తగలకముందే ఇంటికి తిరిగి వద్దామనుకున్నాడు రామదాసు. అందుకని తెల్లవారకముందే నిద్రలేచి ముఖం కడుక్కుందామని తొట్టివైపు వెళ్ళాడు. అప్పటికే కావు కావు అంటూ తన కాళ్లకు అడ్డం వస్తూ తలపైన తన్నుతూ వెంటాడింది కాకి. ఛీ, పొద్దున్నే ఏమిటిది, ఇందుకా దీన్ని సాకింది అనుకుంటూ ముందుకు అడుగేయబోయాడు. మళ్లీ కాకి కావు కావు అని అరుస్తూ అడ్డు వచ్చింది. ఏమైంది దీనికి అనుకుని రామదాసు కళ్ళు బాగా నులుముకుని చూశాడు. దారికి అడ్డంగా పాము పడుకుని ఉంది. రామదాసు వెంటనే కాళ్ళు వెనక్కి వేసి కర్ర అందుకుని పామును కొట్టబోయాడు. కానీ అది అప్పటికే పక్కనున్న చెట్లలోకి జారుకుంది. అయ్యో, ఈ కాకి అరవకపోయింటే పాంపైన కాలు వేస్తుండేవాణ్ణి, అది నన్ను ఖచ్చితంగా కాటు వేసి ఉండేది, అందుకేనేమో ఈ కాకి అరిచింది అని దానివైపు చూశాడు. అది చెట్టు కొమ్మ మీద కూర్చొని ఆయన తనకు చేసిన మేలుకు ఈ పాటి సాయమైనా చేయగలిగాను కదా అన్నట్లుగా కృతజ్ఞతాభావంతో రామదాసు వైపు చూసింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.